చిత్తూరు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ కారణాలతో ఖాళీగా ఉన్న స్థానిక సంస్థల పదవులకు ఈ నెల మార్చి ఇరవై ఏడవ తేదీన ఉప ఎన్నికలను నిర్వహిస్తున్నామని, ఇందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా పరిషత్ సీఈఓ రవికుమార్ నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు ఉమ్మడి జిల్లాలోని రామకుప్పం, తవణంపల్లి, సదుం, Tirupati రూరల్ మండలాల్లో ఎంపీపీ పదవులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ పదవులకు సంబంధించిన రామకుప్పం, విజయపురం ఖాళీగా ఉందన్నారు. పీలేరు, పెనుమూరు మండలాల్లో రెండు కోఆప్షన్ సభ్యుల పదవులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. వీటి స్థానాల్లో ఉప ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేశామని తెలియజేశారు. ఎక్కడా కూడా అవకతవకలకు చోటు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలను నిర్వహిస్తామని పేర్కొన్నారు.
అవి ఒకటి రామకుప్పము, రెండు తవనంపల్లి, మూడు సదుము, నాలుగు Tirupati రూరల్. అదే రకంగా రెండు ఎంపీపీస్లో వైస్ ప్రెసిడెంట్ ఖాళీ ఉన్నాయి. అది ఒకటి రామకుప్పము, రెండు విజయపురము. ఆ తర్వాత కోఆపరేటివ్ మెంబర్కి రెండు ఆఫీసెస్ ఖాళీగా ఉన్నాయి. అది మన పీలేరు, పెనుమూరు. ఈ ఎనిమిది ఆఫీసులకు కూడా షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం నోటీసెస్ అన్నీ కూడా ఎవరైతే మెంబర్స్ ఉన్నారో మండల పరిషత్తులో వాళ్ళందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖున ఎలక్షన్స్ డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఇరవై ఏడవ తారీఖున ఈ యొక్క ఆఫీసెస్లో ఈ షెడ్యూల్ ప్రకారం అన్నీ కూడా ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం ఈ పోస్టులన్నీ కూడా ఫిలప్ అవుతాయని చెప్పి తెలియపరచుకుంటున్నాం. దీనికి తగిన ఏర్పాట్లన్నీ కూడా ఆయా మండల అభివృద్ధి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సహకారంతో ప్రతి ఆఫీసు కూడా ఒక అఫీషియల్స్ని అపాయింట్ చేయడం జరిగింది, గెస్టెడ్ ఆఫీసర్ని కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారి ద్వారా. కాబట్టి వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్తో ఎండిఓని కోఆర్డినేట్ చేసుకుని ఈ యొక్క ఎన్నికలు సజావుగా జరగటానికి ప్రయత్నం చేస్తున్నాం.